భీషాస్మాత్వాతః భవతే భీషోదేతి సూర్యః. మన కేనోపనిషత్తులో ఒక అంశం వస్తుంది. దేవతలు దానవులపై విజయం సాధించారు. వాళ్ళు విజయోత్సాహముతో దేవలోకంలో చక్కగా విందు ఏర్పాట్లను చేసుకున్నారు. విందు వినోదాలలో బాగా మునిగిపోయారు. బాగా అమృతాన్ని సేవించటం, అక్కడ మధుపానీయాలు సేవించటం, మేము విజయం సాధించాం, మేము గెలిచాం అనే విధానముగా దేవతలందరూ కూడా ప్రకారంగా మాదే విజయం, మేమే విజయం అని చెప్పని మరి అట్లా ఉంటే ఒక్కసారిగా ఆ సర్వేశ్వరుడు యక్షరూపములో ఆవిర్భావమయ్యాడు. ఆ విధముగా యక్షరూపములో ఆవిర్భావం కావటముతో దేవతలందరూ కూడా తేరిపార చూసి ఆశ్చర్యపోయారు. ఎవరి ఈ శక్తి? నిన్నే మొన్నాక మనం జయించిన రాక్షసుల్ని వాళ్ళు ఏమన్నా పంపారా మన మీదకి ప్రకారముగా అనేదిగా సందేహం కలిగి ఉన్నారు. అప్పుడు దేవేంద్రుడు శాసించాడు, వాయుదేవా అదేమిటో చూసిరా, కనుక్కునరా అని చెప్పనే విధానముగా చెప్తే వాయువు మరి మహావేగముగా అక్కడికెళ్ళాడు. ఎవరు నీవు అన్నాడు. <laughs> నేనెవరు తర్వాత చెబుతాను కానీ అసలు నువ్వెవరవయ్యా అని చెప్పి అడిగాడు. నా సంగతి తెలియదా? నన్ను సమీరా అంటారు, నన్ను వాయువు అంటారు, నన్ను అనేక పేర్లతో లోకంలో పిలుస్తూ ఉంటారు అని చెప్పని అన్నాడు. చాలా మంచిది, మరి నీ గొప్పతనం ఏమిటి అని చెప్పి అడిగితే అప్పుడు వాయుదేవుడు చెప్పాడు, నా గొప్పతనం నీకు తెలియదా? నిన్న మొన్న యుద్ధంలో రాక్షసులను మొత్తం కూడా దునియాడ, మొత్తం పారిపోయారు దెబ్బకి. నా ప్రభావం ఎంత అని చెప్పానంటే, నేను గనక వీశాను అంటే వేగముగా సమస్త బ్రహ్మాండములు కూడా దూది పిందెల్లాగా ఎగిరిపోవాల్సిందే. ఇది నా యొక్క స్టేటస్, ఇది నా గొప్పతనం అని చెప్పి అన్నాడు వాయుదేవుడు. నాయనా చాలా సంతోషము, నీ యొక్క పరాక్రమానికి నీ శక్తికి చాలా నేను మెచ్చుకుంటూ ఉన్నాను, సంతోషపడుతూ ఉన్నాను. అయితే ఇదిగో నీ కోసముగా ఒక గడ్డి పరక ఆడబెడుతూ ఉన్నా, నీవు మరి ఆ గడ్డి పరకను కదిలించు అన్నాడు. ఎప్పుడైతే ఈ ప్రకారముగా సర్వేశ్వరుడు ఆయన్ని పరీక్షించటానికి గడ్డి పరక ఆయన ముందు పెట్టి కదిలించవయ్యా అని చెప్పి అనగానే వాయుదేవుడు ఆశ్చర్యంగా చూశాడు. సమస్త బ్రహ్మాండములన్నీ కూడా దూది పిందిల్లాగా ఎగరగొడతా అని చెప్పని ఒక పక్క చెబుతూ ఉంటే నా ముందు గడ్డి పరక పెట్టి కదిలించవయ్యా అని చెప్పని అంటావేమిటి అని ప్రకారముగా చాలా అవమానానికి గురయ్యాడు. గడ్డి పరక, సమస్త బ్రహ్మాండాలు నా ముందు ఆగలేవు, గడ్డి పరక అని చెప్పని పెట్టి నా ముందు కదిలించమని చెప్పి అంటూ ఉన్నావు అని చెప్పనే విధానముగా కొంచెం రోషముతో మాట్లాడాడు. సరేనయ్యా, నువ్వు చాలా గొప్పవాడివి, నేను కాదంటలేదు. సమస్త బ్రహ్మాండములు కూడా దూది పిందెల్లో ఎగరగొట్టగలిగేటువంటి యొక్క నీకు ఈ గడ్డి పరక లెక్క జమ కొట్టేయి.
అని చెప్పని సర్వేశ్వరుడు చెప్పగానే ఈ వాయుదేవుడు ఉద్యమించాడు. ఉద్యమించటంతో సర్వేశ్వరుడు కాస్త ఆ స్విచ్ ఆఫ్ చేశాడు. స్విచ్ ఆఫ్ చేస్తే ఏం చేస్తుంది? మీ ఇంట్లో ఫ్యాన్ ఉందనుకోండి, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. 3లో పెట్టు బ్రహ్మాండం తిరుగుతూ ఉంటుంది. 5లో పెట్టు ఇంకా బాగా తిరుగుతూ ఉంటుంది, గిరగర తిరిగి తిరిగి మహావేగం అన్నమాట. అనుకుంటుంది ఆ ఫ్యాను, నేను ఈ ప్రకారముగా ఎంత వేగంగా తిరగబట్టేక ఇంటెల్లపాది గాలి పోసుకుని హాయిగా ఉన్నారు కనుక నా ప్రభావం, నేను గాలి ఇవ్వబట్టి ఇంతమంది గృహంలో అందరూ కూడా చక్కగా గాలి అవిస్తూ ఉంటే ఆనందపడుతూ చక్కగా నిద్రపోతూ ఉన్నారు, ఆడుకుంటూ ఉన్నారు. అది నా ప్రతాపం, నా గొప్పతనం అని చెప్పని కనుక ఫ్యాన్ అనుకుందనుకోండి, ఒకవేళ స్విచ్ ఆఫ్ చెయ్యి, ఏమవుతుంది ఆ ఫ్యాన్ సంగతి? అంతే. అట్లాగా వాయువులో ఏ యొక్క శక్తి అయితే ఉన్నదో ఆ చేతన శక్తి అది ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క శక్తితోనే వాయుదేవుడు కూడా వీస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ప్రకారముగా నేను సమస్త బ్రహ్మాండాలన్నింటినీ కూడా దూది పిందెలు ఎగరకొడతాయని చెప్పని అన్నాడు అహంతో. మరి భగవంతుడు అహంకారం మెచ్చుకుంటాడా? వినమ్రులై ఉండాలి. ముఖ్యంగా దేవతలు అంటే ఎట్లా ఉండాలి? నిరహంకారత్వం కలిగి ఉండాలి. రాక్షసులంటే తామసికంతో ఉంటారు కాబట్టి ఆ తామసిక స్వభావంతో వాళ్ళు అహంకరిస్తారు. ఎవరెవరు అహంకరించారో వాళ్ళందరినీ కూడా తగు విధానముగా ఆయన గారి బుద్ధి చెబుతూ వస్తూ ఉన్నాడు. కాబట్టి దేవతల రాక్షసుల విధానాన్ని ఆ సర్వేశ్వరుడు చూసుకుంటాడు. వాళ్ళ సంగతి ఏమిటో చక్కదిద్దే వ్యవహారం పెట్టుకున్నాడు. మరి దేవతలంటే ఎవరు? సాత్వికం కలిగి ఉండాలి, భగవద్భక్తి కలిగి ఉండాలి, నిరహంకారత్వం కలిగి ఉండాలి, సర్వేశ్వరుని పట్ల ఆ యొక్క పరిపూర్ణటువంటి యొక్క కృతజ్ఞతా భావన కలిగి ఉండాలి. ఇది దేవత్వము. మనం అంటూ ఉంటాం కదా, అతడ దేవతరా అని చెప్పి అంటూ ఉంటాం. వాడున్నాడే అతడు రాక్షసుడు అనుకో. ఎందువల్ల అంటున్నా పదాలు ఇద్దరు మానవులే అంటే వాళ్ళలో ఉన్నటువంటి యొక్క మార్పు, ఈ స్వభావం వేరు, వాడి స్వభావం. ఆ స్వభావాలను బట్టి మనం ఆయన దేవత, భూలోక దేవత అంటూ ఉంటాం. వాడు రాక్షసుడు, వాడు మహా దుర్మార్గుడు అని చెప్పని అంటూ ఉంటాం అని చెప్పనంటే స్వభావాలను బట్టి. అందుచేత ఎవరైతే మనం దేవతలుగా పిలుస్తూ ఉన్నామో ఆ దేవతలుగా ఉన్నటువంటి వారి స్వభావం ఎట్లా ఉండాలి? భగవంతుని పట్ల విశ్వాస భావన కలిగి నిరహంకారత్వం కలిగి సర్వేశ్వరుని యొక్క ఆజ్ఞతో జరుగుతూ ఉన్నాయి, మనందరం నిమిత్త మాత్రముగా ఆయన యొక్క ఆజ్ఞలో ఉన్నాము అనే భావనగా పోవటం దేవతా విధానం. మన వల్లే అవుతుంది, మేము చేస్తేనే అవుతుంది, మేము చేయకపోతే ఏం కాదు, మా వల్లే భూమి తిరుగుతూ ఉన్నది, మా వల్లే చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, మా వల్లే సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు అనేవాడు రాక్షసుడు. మా ఆజ్ఞ అదే హిరణ్యకశిపుడు విర్రవీగింది. ఏమిరా మాట్లాడతావు నాతో అని చెప్పను కదా ప్రహ్లాదునితో హిరణ్యకశిపుడు మాట్లాడింది. నా తోడను ప్రతి భాషలాడెదు జగన్నాథుండ, ఈ భూత శ్రేణికి రాజు లేడొకడు సంపూర్ణ ప్రభావుండ, మద్భ్రాతం చంపిన మున్నునే వెదకి తిన్ పల్మారు, నారాయణుండు ఏ తద్విశ్వములోన లేడు మరి వాడెందుండురా దుర్మతి. ఎట్లా ఉంటే అలా మాటలన్నీ కూడా. నాతోడన్ ప్రతి భాషలాడెదు జగన్నాథుండు, ఈ భూత శ్రేణికి రాజు లేడొకడు సంపూర్ణ ప్రభావుండు, మద్భ్రాతం చంపి ఉంటే నేనే, నా ఆజ్ఞతోనే సమస్తం ఈస్తూ ఉన్నాయి. గాలి వీస్తున్నది, అగ్ని మండుతూ ఉన్నది, సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, చంద్రుడు ప్రకాశిస్తున్నాడు, భూమి సస్యములు ఇస్తూ ఉన్నది. నా ఆజ్ఞతోనే మొత్తం విశ్వమంతా కూడా ప్రవర్తిస్తూ ఉంది. ఈ విధముగా సమస్త విశ్వమంతా నా ఆజ్ఞను పాటించి ప్రవర్తిస్తూ ఉంటే నీవు పిల్లగాడివి, ఏలంత లేవు, నన్ను ఎదిరించి మాట్లాడుతూ ఉన్నావు. ఎవరి బలం చూసి మాట్లాడుతున్నావురా నువ్వు? నేను బలవంతుడను, వరప్రభావితుడను, నా ఆజ్ఞతో విశ్వం మొత్తం నడుస్తున్నది. దేవతలు నా పాదాక్రాంతులయ్యారు. నా ఆజ్ఞ లేకుండా ఎవడో కూడా తల ఎత్తి మాట్లాడే అవకాశాలు లేవు. ఆ విధముగా ఉంటే నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు అంటే నీకు ఎవరి అండ ఉండి నువ్వు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావు? అద్భుతంగా వచ్చేటువంటి ఘట్టం సప్తమ స్కందం. దాంట్లో పోతే రసవత్తరంగా ఉంటుంది. వెళ్దాంలే, దానికి కూడా సమయం చూసుకుని దాంట్లో పోవాలి మనం. నేను రా లోకాల బలం, నేను బలం నా బలంతోనే అని చెప్పి నేను ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఆ భక్త ప్రహ్లాదుడు వాడు తగ్గుతాడా? వాడికి బలం మహాబలం ఉంది వెనకాల. ఆ బలం సంగతి వాడు తెలుసు, ఈయన తెలియదు అంటాడు చిన్న ప్రహ్లాదుడు. ఏమని? బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర. అయ్యా నువ్వేదో బలం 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 అని చెప్పి అంటూ ఉన్నావే, నీ బలం నా బలం అన్ని బలాలు వాడు నువ్వు గుర్తించటం లేదు. బలయుతులకు దుర్బలులకు, బలయుతులకు బలమని చెప్పని విర్రవేగేటువంటి నీకు, బలయుతులకు దుర్బలులకు నన్ను దుర్బలంగా భావించేటువంటి యొక్క నాకు గాని నీకు గాని, బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు, బ్రహ్మాదులకు కూడా ఉన్నటువంటి ఒకానొక బలం ఉన్నది. ఆ బలం అతడే సమస్త విశ్వం నడిపేటువంటి వాడు, సర్వేశ్వరుడు. ఈశ్వరాజ్ఞతోనే సమస్త బ్రహ్మాండాలన్నీ కూడా నిలబడి ఉన్నాయి అని ఈ ప్రకారంగా ఎలాంటి సంకోచం లేకుండా భయం లేకుండా మాట్లాడే విధానము జ్ఞానికి ఉంటుంది. వాడు జ్ఞాని.
అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి. వాడు జ్ఞానయోగంలో ఉన్నాడు కాబట్టి అభయం, అటు భయం లేదు. బ్రహ్మభావనతో ఉన్నవాడికి భయం ఎందుకు ఉంటుంది? ఈ దేహ భావనతో ఉన్నటువంటి వారు అనుక్షణం భయపడుతూ ఉండే విధానం ఉంటుంది. కానీ బ్రహ్మభావన గలవాడికి, బ్రహ్మజ్ఞానికి ఏ భయం ఉంటుంది చెప్పండి? వాడు బ్రహ్మ మీద ఆధారపడి ఉన్నాడు. బ్రహ్మం నశించేది కాదుక. అచ్ఛేద్యోయం నదాహ్యోయం అక్లేద్య అశోష్య ఏవచ నిత్య సర్వగత స్థాణు అచల అయం సనాతన. అలాంటి యొక్క ఉనికిలో ఉన్నటువంటి అతడు భయపడతాడా? నిర్భయంగా మాట్లాడతాడు. అందుచేత నేనే అనేటువంటి విధానముగా రాక్షస విధానంలో ఉంటుంది. కానీ దేవతలుగా ఉన్నటువంటి వారు ముఖ్యముగా మానవులలో కూడా కొంతవరకు దైవభావం లేకుండా ఉన్నటువంటి వారు నేనే అని చెప్పనే విధానముగా మాట్లాడతారు. నేను పోషిస్తున్నా, నేను వ్యవహరింపజేస్తున్నా, నా వల్లే మొత్తం కూడా పోషింపబడుతూ ఉన్నారు, నేను లేకపోతే వాళ్ళు బతికే అవకాశాలు లేవు అన్న లేబుల్లో మరి మానవతా విధానంలో ఉంటారు. ఆ మానవతా విధానంలోనే కొంతమంది దైవభక్తి కలిగి ఉన్నటువంటి వారు ఏమంటారని చెప్పనంటే, అయ్యా ఇదంతా కూడా సర్వేశ్వరుడు ప్రసాదించినటువంటి యొక్క ఐశ్వర్యము, ఆయన వల్ల ప్రాప్తమయ్యింది, ఆయన ఇస్తే నాకు వచ్చింది. చక్కటి అనుకూలవతి గల భార్యని ఆయన ఇచ్చాడు. చక్కగా మాట విని మంచిగా నడుచుకునేటువంటి బిడ్డలను కూడా ఆయన ప్రసాదించాడు. ఎలాంటి లోటు లేకుండా అన్ని విధాయకాలుగా ఉండే జీవించే విధానముగా వనరులు ఆయన సమకూర్చాడు. చక్కగా హాయిగా ఇంట్లో ఉండటానికి గల మంచి ఇల్లుని ప్రసాదించాడు. ఏదైనా ఆపద వస్తే ఆత్మీయంగా పలకరించేటువంటి యొక్క ఆత్మీయులను కూడా స్వామివారు నాకు ప్రసాదించారు. అన్నీ కూడా ఆయన కరుణ అంటాడు భక్తుడిగా. భక్తుడు ఏమంటాడంటే అన్నీ ఆయన కరుణ, ఆయన అనుగ్రహముతో లభ్యమయ్యాయి, ఇవన్నీ ఆయనవి. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదా, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు. అంతా కూడా సర్వేశ్వరుడే అనేటువంటి భావన, భక్తి భావనలో అలాంటి యొక్క వినమ్రత, విధేయత అన్నీ కూడా మరి ఆ వచ్చినప్పుడు వాడు జీవించే జీవితం కూడా అందంగా ఉంటుంది, సొగసుగా ఉంటుంది, సొంపుగా ఉంటుంది, లాలిత్యముగా ఉంటుంది. అది ఆ జీవితమే వాడికి చక్కగా ఎట్లయితే పుష్పానికి పరిమళం అబ్బినట్లుగా వాడి జీవితం కూడా ఆనంద పరిమళం అబ్బుతుంది. ఎక్కడికి పోయినా కూడా స్వామి నీ ఆజ్ఞ స్వామి, దానం చేసినా పరమాత్మ ఈ విధంగా నా ద్వారా చేయిస్తూ ఉన్నాడు.
నేను చేస్తున్నా అని చెప్పనే మాట వాడాడు. ఇదంతా భగవంతుడు ప్రసాదించిన దాంట్లో నీకు ఇస్తున్నా అంతే, నాదంటూ ఇక్కడేమి లేదు. అంతా పరమేశ్వరుని యొక్క మరి మహిమ, పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యము. ఇది ప్రధానముగా తాత్విక మార్గంలో పయనించేటువంటి వారి యొక్క మనస్సులో భావన ఎప్పుడూ కూడా ఇదే ఉండాలి. ఉండగలిగితే వాళ్ళ జీవితమే అద్భుతముగా, నడవడిక అద్భుతముగా ఉండే అవకాశం ఏర్పడుతుంది. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ అంటుంది ఈశావాస్యం. త్యక్తేన వదిలి, భుంజీథ అనుభవించు. ఏం వదలాలి? ఇదంతా నాది కాదు, ఇదంతా సర్వేశ్వరుని యొక్క ఐశ్వర్యం, సర్వేశ్వరుని యొక్క సొత్తు. త్యక్తేన నాదనే భావం వదిలిపెట్టి భుంజీథ పరమాత్మ ఇచ్చినటువంటి ప్రసాదముగా స్వీకరించు. ప్రసాద భావన, విశ్వంలో ఉన్నటువంటి భక్తులంతా కూడా ప్రసాద భావన, భగవంతుని ద్వారా ప్రసాదింపబడ్డటువంటిది నేను పొందుతూ ఉన్నాను. ఈ ఇల్లు ఆయన ఇచ్చిన ప్రసాదం, సతీమణి ఆయన ఇచ్చిన ప్రసాదం, బిడ్డలు ఆయన ఇచ్చిన ప్రసాదం, ఐశ్వర్యములు ఆయన ఇచ్చిన ప్రసాదం, ఈ శరీరం <laughs> ఆయన ఇచ్చిన ప్రసాదం, ఈ జ్ఞానం గురువు ద్వారా ఆయన ఇచ్చిన ప్రసాదం, ఈ సాధన ఆయన చేయిస్తున్న ప్రసాదం, యోగ సాధన ఆయన చేయించే ప్రసాదం. ఇట్లా ప్రతి దాంట్లో కూడా ప్రసన్న భావన, ప్రసాదము, భగవత్ ప్రసాదం అనేటువంటి భావన. ఇది ప్రసాదం అంటే గుళ్ళోకి పోతే ఒక టెంకాయ కొడితే ఆ టెంకాయలో ముక్క తీసి చేతిలో పెడితే కళ్ళకద్దుకుని తింటాం, మంచిదే. గుడికి వెళ్ళినప్పుడు ఆ భక్తి భావన ఉండాలి. ఆడ నివేదన చేసిన పదార్థం చేతిలో పెడితే కళ్ళకద్దుకుని పవిత్ర భావనగా తీసుకోవటం అదొక మనకి ఒక అభ్యాసం, ప్రాక్టీస్. ప్రాక్టీస్. గుళ్ళో పెట్టింది ప్రసాదం కాదు, నీ జీవితంలో నీకు ఎదురయ్యేటువంటివి అన్నీ కూడా నీకు ప్రసాదముగా భావించగలగాలి. సమౌ శత్రౌ చ మిత్రే చ తదా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః. అన్నింటి యందు కూడా సమభావన కలవాడై వ్యవహరించే విధానమైనటువంటి యొక్క దృక్పథం రాగలిగితే తాను జీవించే జీవితం అంతా కూడా భగవత్ ప్రసాదమే, ఆ జీవితమే ప్రసాదము. భగవంతునికి పూర్ణముగా సమర్పించుకున్న విధానంగా చూసినట్లయితే బలిచక్రవర్తి వద్దకు స్వామివారు మరో కార్యార్థమై వచ్చాడు. ఆ వచ్చిన విధానం వటుడుగా వచ్చాడు.
ఏమి ఆ మాయావటుడుగా సర్వేశ్వరుడు వచ్చాడు. దాన్ని గమనించాడు శుక్రాచార్యుల వారు. వచ్చింది సామాన్యుడు కాదు, విశ్వంభరుడు, సర్వం సహా హరించి ఇంద్రునికి సమర్పించటానికి వచ్చాడు అనే భావనతో ఆ యొక్క అవగాహన కలిగి మరి బలిచక్రవర్తికి చెప్పాడు, నాయనా దానం ఇవ్వమాక. వటుడుగా ఉన్నటువంటి విధానముగా ఆయన మన వద్దకు వచ్చాడు. చిన్నపిల్లవాడు వచ్చి చెయ్యి సాసిన తర్వాత ఇవ్వను అని అంటాం ఎలాగా? నా వద్దకు ఎవరు వచ్చినా కానీ రిక్తహస్తాలతో పంపే అలవాటు నాకు లేదు. కనుక వచ్చి యాచకులుగా వచ్చి చేయి చాస్తే నేను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పని అన్నాడు. అని ప్రకారంగా శుక్రాచార్యుల వారు గురుస్థానంలో ఉండి ఆయన గారు చెప్పాడు. చెప్పినప్పటికి కూడా భటుడు చిన్నవాడు, పిల్లవాడు, ఏదో సహాయార్థియే వచ్చాడు కనుక ఆయనకి నేను దానంగా ఇస్తాను అన్నాడు. నాయనా, వచ్చింది వటుడు కాదు, విశ్వంభరుడు. సమస్త రాజ్యాన్ని హరించటానికి ఆయన నీ వద్దకి ఈ విధముగా వచ్చాడు, మారు వేషములో వచ్చాడు అని చెప్పని శుక్రాచార్యుల వారు చెప్పాడు. స్వామి, నాకైతే పసిబిడ్డగా కనబడుతూ ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు, బ్రాహ్మణ బాలకుడు యాచకుడై వచ్చాడు. నీవేమో ఈ వటుణ్ణి విశ్వంభరుడుగా చెబుతూ ఉన్నావు. గురువుగారు కాబట్టి నీ మాట ప్రకారముగా వచ్చింది విశ్వంభరుడే అయినట్లయితే నేను ఆయనకి తప్పనిసరిగా ఇస్తా అన్నాడు. ఎందువల్ల అని చెప్పనంటే, ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాలిండ్లపై పాదాబ్జంబులపై కపోలతటిపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యమున్ గీజ్యమున్ సతతమే సతతమే కాయంబున అపాయమే. పులకించిపోయాడు బలిచక్రవర్తి. అయ్యా గురుదేవా, నువ్వు చెప్పినట్లుగా ఈ వటుడు కాదు విశ్వంభరుడవు, విశ్వంభరుడు వచ్చాడని చెప్పినటువంటిదిగా గనక నీ మాట ప్రకారంగా వాస్తవం అయినట్లయితే తప్పనిసరిగా ఇస్తాను. ఎందుకని చెప్పనంటే, ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాలిండ్లపై నూతన మర్యాదంజెందు కరంబు క్రిందగుట. అట్టి సర్వేశ్వరుడు సమస్త లోకాలకు ఆయన అధినాయకుడిగా ఉండి సమస్త దేవతలకు కూడా ప్రసాదముగా ఇచ్చేటువంటి యొక్క ఆ సర్వేశ్వరుడే స్వామియే నా వద్దకు వచ్చి చేసాసి దేహి అనే విధానముగా ఉన్నప్పుడు నిజంగా సర్వేశ్వరుడు కనుక వచ్చినట్లయితే కాయంబునాపాయమే అని చెప్పేసి శని ఆ విధంగా గురువు చెప్పిన విషయం కూడా ఆయన మాట మీద విశ్వాసం గలవాడై, అది నమ్మిక గలవాడై, నిజంగా ఈయన విశ్వంభరుడే కనుక వచ్చినట్లయితే, అట్లా సర్వేశ్వరుడే అయినట్లయితే మొత్తం ఆయనకి ఇవ్వటమే ధర్మముగా పెట్టుకున్నాడు. ఆ విధముగా ఆయనకి సమస్తం కూడా 3 అడుగులు అడిగితే ఆ 3 అడుగులు కూడా దానం చేశాడు. మన భాగవతంలో వచ్చేటి అంశం దీంట్లో పారమార్థిక అంతరార్థ సంబంధమై ఉన్నటువంటి యొక్క అర్థాలు ఉంటాయి. అవి జ్ఞానపరంగా పోయినప్పుడు అర్థాలు వస్తాయి. కానీ మనం భక్తులుగా ఉన్నప్పుడు భక్తి భావన కూడా తీసుకొని ఆ సారస్వతాన్ని, భక్తి సారాన్ని మనం గ్రహించాలి. భక్తి రసము అన్నారు, జ్ఞానం అగ్ని అన్నారు. కాబట్టి భక్తి పరవశింపజేస్తుంది, పులకింపజేస్తుంది, నమ్రత కలగజేస్తుంది, వినయ విధేయతలు ఇస్తుంది, వంగిపోతాడు భక్తుడు. కాబట్టి భక్తి కలిగి జ్ఞానివిక, అప్పుడు నీకు అది ఆ సారస్వతం ఉంటుంది. ఎట్లయితే చెట్టు నుంచి వచ్చేటువంటి పుష్పం, ఆ పుష్పం పిందయి పింది కాయయి కాయి పండు అయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి యొక్క మాధుర్యమే వేరు. ముందు పుష్పం, తర్వాత పింది, కాయ, పండు. ముందు భక్తుడు, ఆ భక్తి నుంచే నీకు జ్ఞానం ఆవిర్భావం కావాలి. ఆ భక్తిలో భక్తి వికసించినటువంటి దాని నుంచి నీకు ఆ జ్ఞానం అనేది రాగలిగితే, ఆ జ్ఞానం నువ్వు కలిగినప్పటికీ కూడా, జ్ఞాన బ్రహ్మ జ్ఞానివిగా ఉన్నప్పటికీ కూడా మరి భగవంతుని వద్ద ఎప్పుడూ కూడా తలకాయ వంచే ఉంటావు. కనుక అలాంటి విధానములోనే అట్టివాడు భక్తుడుగా బయట ఉంటాడు, జ్ఞానిగా లోపల ఉంటాడు. వివేకానంద స్వామి ఒక మాట అంటాడు, స్వామి నేను బ్రహ్మమును కావటం కంటే ఏమి ఎట్లయితే చీమ ఉన్నదో ఆ చీమ బెల్లమును పట్టి బాగా జుర్రుకున్నట్లుగా, ఆ విధముగా ఆ బెల్లం అనేటువంటి యొక్క ఆ బ్రహ్మమును ఆనందాన్ని పట్టి జుర్రుకునేటువంటి చీమగా ఉండడం నాకు ఇష్టమయ్యని చెప్పి అంటాడు.